అమోఘ కిచెన్ సంస్థ ఉత్పత్తి చేస్తున్న పచ్చళ్లను అందరూ వినియోగించుకోవాలని జనసేన పార్టీ నాయకులు తోట నగేష్ పిలుపునిచ్చారు. సోమవారం పాయకరావుపేటలో నూతనంగా ఏర్పాటు చేసిన అమోఘ కిచెన్ షాపును ఆయన దనిశెట్టి బాబురావుతో కలిసి ప్రారంభించారు.
payakaraopeta లో అమోగా కిచెన్ సంస్థ నూతన బ్రాంచ్ని ఏర్పాటు చేశారు. జనసేన పార్టీ నాయకుడు తోట నగేష్ ముఖ్య అతిథిగా హాజరై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు దనిశెట్టి బాబురావు స్థానిక నాయకులతో కలిసి షాపును ప్రారంభించారు. ఈ సందర్భంగా నగేష్ మాట్లాడుతూ సంస్థ చేస్తున్న ఉత్పత్తులను, వాటి నాణ్యతను వివరించారు. ఆర్గానిక్ కూరగాయలు, మామిడికాయలతో నాణ్యమైన ఆర్గానిక్ బెల్లం, ఆవ నూనె వంటి వంటకాలతో పచ్చళ్లను తయారు చేయడం వీరి ప్రత్యేకత అని తెలిపారు. చికెన్, రొయ్య, నాన్ వెజ్ పచ్చళ్లను కూడా సంస్థ ఉత్పత్తులతో అందుబాటులో ఉంటాయని తెలిపారు. విదేశాలకు పచ్చళ్లు ఎగుమతి చేయడానికి సంస్థకు అనుమతులు ఉన్నాయని అందరూ వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. ఉప సర్పంచ్ జగతా శ్రీను, తెలుగుదేశం పార్టీ నాయకులు యాళ్ల వరహాల బాబు, కాంగ్రెస్ నాయకులు జగతా శ్రీను తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు payakaraopetaలో అమోఘాస్ కిచెన్ అని
కాబట్టి
పచ్చళ్ళు అమ్మకం ప్రారంభించడం జరిగింది. బొడ్డేటి సూరిబాబు గారి అబ్బాయి ఆడారి నాగేశ్వరరావు.
నాగేష్.
అయితే దీనికి ఎటువంటి రసాయనికాలు వాడకుండా పూర్వం మన ఇళ్లల్లో ఏంటంటే ఆవకాయ అంటే పెట్టుకుని అమ్మమ్మ గారి ఇంటి దగ్గర నుంచి ప్రతి ఒక్కడికి వచ్చేది. ఓ పదేళ్ళు మాత్రం పెళ్ళి అయిన పదేళ్ళు పదిహేను ఏళ్ళు అందరికీ అమ్మమ్మ గారి ఇంటి దగ్గర నుంచి ఆ అమ్మమ్మ గారి రుచులు ఉండేలాగా ఈవేళ ఇక్కడ ఏర్పాటు చేయడం payakaraopetaలో చాలా గర్వించదగ్గ విషయం. దీనికి మరి ముఖ్య అతిథిగా దర్శిటి బాబురావు గారు, అలాగే మండల ప్రెసిడెంట్ వైసీపీ, అలాగే పా payakaraopeta పంచాయతీ వైస్ ప్రెసిడెంట్ జయదాస్ శ్రీను గారు, ఇంకా వార్డు మెంబర్లు, మాజీ మెంబర్లు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అయితే ఈ పచ్చళ్ళు ఒక ప్రజలందరూ కూడా ఈవేళ ఆవకాయ పెట్టుకోవడం అంటే చాలా అది ఒక బ్రహ్మ విద్య కింద అయిపోయింది. ఎవరూ పెట్టుకోలేని పరిస్థితి. దారిలోనే ఏదో ప్యాకెట్లు కొనుక్కొని పట్టుకుపోకుండా దీనికి ఏంటంటే పూర్తిగా ఆర్గానిక్ టైపు, ఏంటి ఈ కాయలు కొన్న దగ్గర నుంచి కూడా, అలాగే చికెన్ కూడా, రొయ్యలు, చికెను అన్ని ఐటమ్స్ కూడా సుమారు ఇరవై నాలుగు రకాల ఐటమ్స్ పచ్చళ్ళు మనకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ప్రతి ఇక్కడ ఏంటంటే రాబోయే కాలం ఇక్కడ payakaraopeta అంతా కూడా ఎంప్లాయీస్ ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా మీ ఇళ్ళల్లో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉండే విధంగా ఇక్కడ తయారు చేయడం జరుగుతుంది. అంతా కూడా ఎటువంటి రసాయనికాలు కానీ, కల్తీ నూనె కానీ, గ్రౌండ్ నట్ నూనె వాడి, అలాగే కల్లుప్పు వాడి, అలాగే ఆవాలతోటి ఎంతో పూర్వం.
అండి. అమోగాస్ కిచెన్ అని మొత్తం veg, non veg pickles business start చేసామండి. ఇందులో ఏంటంటే ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కానీ టేస్టింగ్ సాల్ట్ కానీ ఏమీ లేకుండా మా ఓన్ ఫార్ములాతో డెవలప్ చేసుకుని ఇప్పుడు అందరికీ మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా తక్కువ రేట్లో వెజ్, నాన్ వెజ్ పికిల్స్ మేము దగ్గర దగ్గర ఇరవై ఐదు ఐటమ్స్ వరకు అందిస్తున్నామండి. ఇలాగే మన తుని, payakaraopeta పరిసర ప్రాంతాలకి ఫ్రీగా డోర్ డెలివరీ చేయబడుతుందండి, ఏ ఆర్డర్ అయినా సరే. అలాగే మేము ఎప్పటి నుంచో ఈ పచ్చళ్ళ వ్యాపారంలో ఉన్నాం. అలాగే పచ్చళ్ళు పెట్టడంలో కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా, మా ఇంట్లో వాళ్ళందరూ కూడా బాగా ఎక్స్పీరియన్స్ అండి. అందువల్ల మా సొంత ఫార్ములాతో ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా, మా ప్రత్యేకత అయితే ప్రిజర్వేటివ్స్ లేకుండా, టేస్టింగ్ సాల్ట్ లేకుండా ఎక్కువ రోజులు ఉండేలాగా మేము పచ్చళ్ళు తయారు చేస్తాం.